హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ గాయత్రి వావిలాల. మన జర్నీలో మనం చైల్డ్ సైకాలజీ గురించిన విషయాలు తెలుసుకుంటున్నాం కదా. ఆ భాగంగానే ఇవాళ ఏంటంటే టీనేజ్ సైకాలజీ ఎలా ఉంటుందనేది దాని గురించిన విషయాలు మనం ఇవాళ చూద్దాం. మనం లాస్ట్ ప్రీవియస్ సెక్షన్లో చెప్పినప్పుడు ఏంటంటే 0 to 9 years వరకు ఉన్న సైకాలజీ విషయాలు చెప్పుకున్నాం. ఇవాళ ఏంటంటే 9 నుంచి ఈ 11, 12 వరకు, 13 వరకు ఎలా ఉంటుందని చూసి తర్వాత టీనేజ్ సెక్షన్కి వెళ్దాం. జనరల్గా చూడండి, 9 ఇయర్స్ అంటే ఏంటంటే అది మనకి పుబర్టీకి అడల్సన్స్కి దగ్గరయ్యే రీచ్ అయ్యే ఏజ్ అన్నమాట. అంటే ఆ ఏజ్లో పిల్లల మానసిక పరిపక్వత ఎలా ఉంటుందంటే జనరల్గా వాళ్ళకి ఐడెంటిటీ కోసం తాపత్రయపడుతూ ఉంటారు. ప్రతిదీ కూడా అట్రాక్టివ్గా ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే అప్రైజల్స్ కోసం ఎక్కువ చూస్తూ ఉంటారు. అంటే ఎవరైనా మెచ్చుకున్నా, చిన్న చిన్న విషయాలకి ఏదైనా మెచ్చుకున్నా, ఏదైనా చేసినా గర్వంగా ఫీల్ అయి పొంగిపోతూ ఉంటారు అనమాట. ఆ టైంలో ఏంటంటే పేరెంట్స్ గైడెన్స్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. జనరల్గా చూడండి, అంటే పేరెంట్స్ కొంతమంది ఎవరైతే అనుమానం ఉంటుందో, అంటే ఇది చెప్పచ్చో చెప్పకూడదు కానీ నేను మామూలుగా కోట్ చేస్తున్నాను. కొంతమంది పేరెంట్స్కి ఏంటంటే ఇంట్లో ఏం జరుగుతుంది అనేది ఒక రకమైన అనుమానం అనేది ఉంటుంది. అంటే ఇప్పుడంటే ఫోన్లు అని ఇవన్నీ వచ్చేసాయి కాబట్టి అనుమానం అనేది ఉన్నా వేరే వేరే రకాలుగా బిహేవ్ చేస్తారు పేరెంట్. అయితే యాజ్ ఏ పేరెంట్గా కొంతమంది ఏం చేస్తారంటే జనరల్గా ఈ 9 ఇయర్స్ పిల్లల్ని ఏంటంటే ఎక్కువ ప్యాంపరింగ్ చేస్తూ ఉంటారు. తర్వాత నేను వెళ్ళాక ఇంట్లో ఏమైందో విషయాలు అవన్నీ చెప్తే నేను నీకు గిఫ్ట్ ఇస్తాను, లేకపోతే ఏదో ఒకటి మూవీకి తీసుకెళ్తాను, నీకు ఇష్టమైన చాక్లెట్ కొనిస్తాను, అలా ప్యాంపరింగ్ చేసే ఏంటంటే వాళ్ళని ఎక్కువ గాసిప్స్కి ఎక్కువ రీచ్ అయ్యేలా చేస్తూ ఉంటారు. జనరల్గా ఈ 9 to ఈ 13 టీనేజ్కి వచ్చే పిల్లలకి ఏంటంటే, ఎస్పెషల్లీ ఆడపిల్లలకి ఏంటంటే గాసిప్స్ పట్ల ఎక్కువగా వాళ్ళు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అంటే ఇంట్లో ఏదైనా అనుకున్న విషయం కనుక ఫాదర్కి చెప్పడము, మదర్కి చెప్పడము, లేదా ఎవరైనా ఇద్దరు మాట్లాడుకుంటుంటే మీ గురించి ఇలా అనుకున్నారని పాయింట్అవుట్ చేసి చెప్పడము, అప్పుడు వాళ్ళు ఏదో ఒక గిఫ్ట్ ఇస్తారు కదా, అదేంటంటే వాళ్ళు సిఐడి ఆఫీసర్ కింద ఫీల్ అవుతూ ఉంటారు. ఏదైతే ఈ నేచర్ ఉందో ఇది చాలా డేంజరస్ అన్నమాట. దాన్ని ఫస్టే మనం కట్ చేయాలి. ఎస్పెషల్లీ 9 ఇయర్స్ పిల్లలకి ఏంటంటే ఇలాంటి ఈ రకమైన వాతావరణం అనేది అంటే ఆ హార్మోన్స్ సంబంధించి వాళ్ళు అలా బిహేవ్ చేసేలా అవుతూ ఉంటాయి అన్నమాట. అందుకని ఇది ఎస్పెషల్లీ ఆడపిల్లలకి ఏంటంటే ఇది కట్ చేయాలి. సెకండ్, ఇంకా మగపిల్లల కేటగిరీకి వస్తే ఏంటంటే వాళ్ళకి జనరల్గా పాకెట్ మనీ అనేది ఆ ఏజ్ నుంచి కొంచెం అవసరం పడుతూ ఉంటుంది. ఎలా అయితే ఈ 9 to 13 years మధ్యలో ఏంటంటే ఏదో ఒక చిన్న ఏమైనా కొనుక్కోవాలన్న, వాళ్ళకి స్కూల్లో ఏమైనా కొనుక్కోవాలన్న ప్రతిదీ ఏంటంటే చిన్నగా పాకెట్ మనీ అనేది వాళ్ళు ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు, ఇంట్లో అడుగుతూ ఉంటారు అనమాట. అయితే పేరెంట్స్ కూడా ఏంటంటే ఇస్తూ ఉంటారు. అయితే అది ప్రాపర్గా యూటిలైజ్ అయిందా లేదా అనేది కూడా చూసుకుంటూ ఉండాలి. లేదంటే ఆ ఏజ్ పిల్లలకి ఏమవుతుందంటే జనరల్గా దొంగతనం అనేది అలవాటు అవుతుంది ఆ నేచర్. ఈ 9 to 13 అది కనుక మనం చిన్న ఏజ్ అప్పుడే కనుక మనం కట్ చేయకపోతే ఏమవుతుందంటే అది నేచర్ లాగా అయిపోతుంది. అంటే జనరల్గా చేతివాటం అంటాం కదా, అంటే అది ఒక హాబీ లాగా డిజార్డర్ కింద అయిపోతుంది. దాన్ని మన హాబీ ఉన్నప్పుడే మనం కట్ చేయకపోతే ఏమవుతుందంటే క్లెప్టోమేనియా అంటారు. మనకి సైకాలజీలో ఏంటంటే అదొక రకమైన డిజార్డర్. అలాంటి పిల్లలు ఏమవుతుందంటే మనం వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళు అందుబాటులో ఉన్న ఏ వస్తువైనా సరే తీసేసి వేసేసుకుంటూ ఉంటారు. అదొక అంటే ఇంకా తెలియదు అనమాట ఆ నేచర్కి. అది తీసేసుకుని వేసేసుకుని అంటే అది తప్ప రైట్ అని విచక్షణ అనేది వాళ్ళకి ఆ టైంలో ఉంటుంది అనమాట. క్లెప్టోమానియా డిజార్డర్ అంటారు. అది ఆ డిజార్డర్ రాకుండా ఆ ఏజ్లో మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. సో ఈ ఏజ్ పిల్లల్లో ఏంటంటే మెయిన్ ఈ లక్షణాలు ఉంటాయి కాబట్టి కొంచెం మనం ఆ విషయాల పట్ల మనం అవగాహన కింద ఉండాలి. ఇంకా తర్వాత టీనేజ్కి వచ్చేసరికి ఏంటంటే మనకి చాణక్యుడు చెప్పినా లేకపోతే పురాణాల్లో చెప్పినా మనకి టీనేజ్ పిల్లల్ని వాళ్ళకి మనం టీచ్ చేయడం కంటే కూడా యాజ్ ఏ పేరెంట్గా మనం ఏ రకంగా ఉన్నాము, ఎడ్యుకేటెడ్గా ఉన్నాము అనేది మనం చూసుకోవాలి. జనరల్గా చూడండి, టీనేజ్ పిల్లలు ఏంటంటే అదొక తెలియని ఏజ్ అనమాట. మన మానసిక తత్వవేత్తలు కూడా ఈ 5 to 9 years ఆ తర్వాత యంగ్ ఏజ్, ఓల్డ్ ఏజ్ వాటికి సంబంధించిన ఎక్కువ అనాలిసిస్ చేయగలిగారు. కానీ ఏదైతే టీనేజ్ అనేది ఉందో దాని మీద వివరాత్మక అంటే విశ్లేషణ అనేది మామూలుగా తక్కువ పరిధిలో చేశారు. బట్ ఎక్కువ ఎగ్జాంపుల్స్ అనేవి ఉంటాయి. ఎందుకంటే ఆ ఏజ్ అనేది ఏంటంటే ఎవరికి అర్థం కాని ఏజ్, యాజ్ ఏ పేరెంట్గా కానీ లేకపోతే ఒక తత్వవేత్తలకు కానీ అంటే అర్థమయ్యి అర్థం కానట్టు ఉంటుంది. అది చాలా డిఫికల్ట్ టాస్క్ అనమాట. అందుకని చాణక్యుడు ఏం చెప్తారంటే మనకి టీనేజ్లో పిల్లలు ఎంటర్ అవుతున్నారు అన్నప్పుడు ఏంటంటే వాళ్ళతో మనం స్నేహితుల్లాగా మెలగాలి. జనరల్గా మనకి టీనేజ్లోకి ఎంటర్ అవుతున్నారంటే రెండు రకాల విషయాలు గమనించుకోవాలన్నమాట. అవేంటంటే శారీరకంగా వాళ్ళ ఎదుగుదల, అంటే బయలాజికల్గా వాళ్ళు ఎలా ఎదుగుతున్నారు అదొకటి చూసుకోవాలి. సెకండ్ ఏంటంటే మానసికంగా వాళ్ళు ఎలా ఉన్నారనేది కూడా చూసుకుంటూ ఉండాలి. ఇంకా శారీరక విషయానికి వస్తే ఏంటంటే జనరల్గా అంటే అబ్బాయిలకి ఈ గడ్డం రావటం కానీ, వాయిస్ చేంజ్ అవ్వటం కానీ, లేకపోతే వాళ్ళు స్నానానికి అది వెళ్ళినప్పుడు ఎక్కువసేపు చేస్తూ ఉంటారు. అంటే ప్రతిదానికి కూడా వాళ్ళు అట్రాక్ట్ అవుతూ ఉంటారు. జనరల్గా బయలాజికల్గా చాలా చేంజెస్ అనేవి వస్తాయి. అందుకని వాటికి సంబంధించి యాజ్ ఏ పేరెంట్స్ ఏంటంటే దగ్గర కూర్చోబెట్టుకుని చెప్తూ ఉండాలి. ఇంకా ఆడపిల్లలకి వచ్చేసరికి ఏంటంటే మెన్స్ట్రువల్ ఎలా ఉంటుంది, ఆ పీరియాడికల్గా వచ్చినప్పుడు ఎలా ఉంటుంది, దాన్ని ఎలా హ్యాండిల్ చేసుకోవాలనేది కూడా పిల్లలకి చెప్పాలన్నమాట. బయలాజికల్గా ఎలా ఉండాలి, హైజీన్గా ఎలా ఉండాలి అనేది కూడా మనమే నేర్పిస్తూ ఉండాలి వాళ్ళకి. ఇంకా తర్వాత మెయిన్ టీనేజ్కి సంబంధించి పేరెంట్స్ మెయిన్ నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎందుకంటే ఇక్కడ నేర్చుకోవాలనే మనం కోట్ చేయాలి. ఎందుకంటే ఆ పిల్లలకి వచ్చేసరికి ఏమవుతుందంటే మెటబాలిజం అనేది సడన్గా పెరుగుతుంది టీనేజ్ పిల్లలకి.
శారీరకంగా కూడా వాళ్ళు చాలా ఫిట్గా ఉంటారు ఆ ఏజ్ పిల్లలు, అంటే ఎదుగుతూ ఉంటారు కదా. అందుకని ఏంటంటే మనం ఏది కోట్ చేసినా ఏంటంటే మనకి కాంట్రా అనేది వస్తూ ఉంటుంది. అందుకని వాళ్ళతో డీలింగ్ అనేది చాలా జాగ్రత్తగా చేయాలి. జనరల్గా ఆ ఏజ్ పిల్లలకి ఏంటంటే పేరెంట్స్ ఏంటంటే కంట్రోల్ చేయటం కంటే కూడా హ్యాండిల్ చేయటం అనేది నేర్చుకోవాలి. ఈ వర్డ్ జాగ్రత్త గుర్తుపెట్టుకోవాలి మనం. జనరల్గా ఆ ఏజ్లో ఏంటంటే కంట్రోల్ చేయాలి, ఆ పిల్లలు నా కంట్రోల్లో ఉండాలని అనుకుంటారు ప్రతి పేరెంట్. బట్ మనం చేయాల్సింది అది కాదనమాట, హ్యాండిల్ చేయాలి. టీనేజ్ పిల్లల్ని ఎలా హ్యాండిల్ చేయాలనేది యాజ్ ఏ పేరెంట్గా మనం మామూలుగా నేర్చుకోవాలి. ఇప్పుడు స్కూల్లో చూడండి, జనరల్గా ఈ పేరెంట్స్ మీటింగ్ కానీ అవి జరిగినప్పుడు మన పిల్లల మానసిక ప్రవృత్తి ఎలా ఉందనేది టీచర్ చెప్తూ ఉంటారు. బట్ కాలేజ్కి వచ్చేసరికి ఏమవుతుందంటే పిల్లలు ఏంటంటే ఇండివిజువాలిటీ నేర్చుకుంటారు, ఎక్కువ డిపెండెన్సీ అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే ఫ్రీడమ్కి ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉంటారు. అంటే వాళ్ళు ఎట్ ఎ టైం పెద్దవాళ్ళు అయిపోయిన ఫీలింగ్ అనేది వచ్చి ఏంటంటే ప్రతి విషయం ఇండివిజువల్గా చేసుకోవాలి, ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదని వాళ్ళగా వాళ్ళు అన్నీ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు. తెలియకుండానే మన నుంచి డీవియేషన్ అనేది వస్తుంది టీనేజ్ పిల్లలకి. ఎందుకంటే ఫ్రెండ్స్, సొసైటీ, మూవీస్ ఇలా రకరకాలు ప్రతి జోన్ వాళ్ళకి అట్రాక్ట్ అవుతూ ఉంటారు అనమాట. అందుకని ఈ పేరెంట్ జోన్ ఏంటంటే కొంచెం మనం ట్రాక్ అనేది పక్కకి తప్పడం అనేది ప్రతి పేరెంట్కి అవుతూ ఉంటుంది. అందుకని యాజ్ ఏ పేరెంట్గా ఏంటంటే వాళ్ళతో మనం ఫ్రెండ్లీగా మెలుగుతూ ఉంటే వాళ్ళు ప్రతి విషయం కూడా మనతో షేర్ చేసుకుంటూ ఉంటారు. దానికి మనం ఏం చేయాలంటే మన వే ఆఫ్ టాకింగ్, మన నేచర్, బైండింగ్ నేచర్ కూడా యాజ్ ఏ పేరెంట్గా మనం మార్చుకోవాలి. ఇప్పుడు సపోజ్ ఏదైనా కాలేజీలో చూడండి, ఫీజు అది కట్టమని నేను వచ్చి మాట్లాడతాను అని మనం అన్నాం అనుకోండి, వాళ్ళు ఏంటంటే వద్దు నేనే కట్టేస్తాను, నేనే చూసుకుంటా అని స్కిప్ అవుతూ ఉంటారు. ఎందుకంటే జనరల్గా ఆ ఏజ్లో ఏంటంటే అంటే పేరెంట్ వచ్చి కనుక టీచర్తో మాట్లాడితే వాళ్ళ గురించి ఏమైనా చెప్తారేమో అని అలా అభద్రతా భావానికి లోనవుతూ ఉంటారు పిల్లలు. అందుకని ఏంటంటే ఆ టైంలో ఫ్రెండ్లీగా ఉండాలి, వాళ్ళకి తెలియకుండా ప్రతి విషయం పేరెంట్స్గా గమనించుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఎస్పెషల్లీ మూడ్స్ స్వింగ్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ మూడ్ స్వింగ్ బట్ అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి స్వామి వివేకానంద స్కూల్ నుంచి వచ్చాక కంపల్సరీ ఏదో ఒక ఇన్స్ట్రుమెంట్ ఆయన వాయిస్తూ ఉండేవాళ్ళు. అంటే వీణ కానీ తబలా కానీ ఆయనకి ఇంట్రెస్ట్ ఉండేది. ఆ వీణ వాయించిన దాన్ని బట్టి ఏ మూడ్లో ఉన్నారో భువనేశ్వరి దేవి కనుక్కుంటూ ఉండేవాళ్ళు. అంటే విచారంగా వాయిస్తే ఇవాళ ఏం జరిగింది ఆయన అంటే క్లాస్లో ఏమైందని దగ్గరగా కూర్చోపెట్టుకుని ఆవిడ మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అదే ఐజాక్ న్యూటన్ వాళ్ళ తల్లి చూడండి, అసలు న్యూటన్ దేనికి పనికిరాడని స్కూల్ వాళ్ళు చెప్తే ఏంటంటే ఆవిడే తీసుకొచ్చి ఇంట్లో ఆయనకి ఏం రకంగా కావాలో ఆ రకమైన ప్రయోగశాలలు అవన్నీ ఆవిడ ఇన్వెంట్ చేస్తారనమాట. సో అంటే ఈ రెండు విషయాల పట్ల మనం ఏం నేర్చుకోవాలంటే యాజ్ ఏ పేరెంట్గా ఏంటంటే ఎప్పుడు కూడా పిల్లలకి మనం చాలా దగ్గరగా ఉండాలి. అప్పుడు ఏంటంటే పిల్లలకి అభద్రతా భావం అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే ఏదైనా ఎగ్జాంపుల్ అంటే ఎగ్జామ్స్లో కానీ ఏదైనా ఫెయిల్ అయితే కూడా వాళ్ళు ఫెయిల్ అయ్యారనుకుంటా నీ ప్రిపరేషన్లో ఏదో లోపం ఉందేమో అది చూసుకోమని చెప్తూ ఉండాలి. మనం వర్డింగ్ కూడా మనకి వాళ్ళ పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వర్డ్స్ అనేవి చాలా ఇంపాక్ట్ అనేవి చూపిస్తూ ఉంటాయి. ఈ విషయాల పట్ల పేరెంట్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. మనకి అనుపమ్ ఖేర్ గారు ఉన్నారు కదా, యాక్టర్, బాలీవుడ్ యాక్టర్. ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పారనమాట. ఆయన టీనేజ్లో, కాలేజ్ ఏజ్లో ఉన్నప్పుడు ఈయన ఎప్పుడూ ఒక రెస్టారెంట్ అడిగేవాళ్ళట. నాన్న నాకు ఆ రెస్టారెంట్ ఇష్టం, అక్కడ తీసుకెళ్ళవా అంటే చాలా పెద్ద రెస్టారెంట్ అనమాట. ఎగ్జామ్లో మంచి మార్కులు తెచ్చుకుంటే అక్కడ తీసుకెళ్తాను అనేవాళ్ళట వాళ్ళ ఫాదర్. అయితే ఎగ్జామ్స్ వచ్చాయి, రిజల్ట్స్ వచ్చాయి. రిజల్ట్స్ వచ్చాక ఆ కాలేజ్ వాళ్ళు ఏంటంటే అనుపమ్ ఖేర్ వాళ్ళ ఫాదర్ని పిలుస్తారు. ఏదైతే రిజల్ట్ ఉందో అది మామూలుగా ఎన్వెలప్లో పెట్టేసి ఇస్తారు. అయితే అనుపమ్ ఖేర్ గారు ఇంటికి వీళ్ళ నాన్న వస్తారని ఆతృతతో చూస్తూ ఉంటారు. వాళ్ళ ఫాదర్ వచ్చాక ఏంటంటే తీసుకెళ్తారనమాట. హోటల్కి తీసుకెళ్ళి అంతా ఆయనకి ఏం కావాలో అన్నీ మంచిగా ఇప్పించి అంతా అయ్యాక ఆ ఎన్వెలప్ ఓపెన్ చేసి నువ్వు ఫెయిల్ అయ్యావని చెప్తారనమాట. అప్పుడు ఈయన బాగా బాధపడుతూ ఉంటారు. అప్పుడు ఆయన భుజం తట్టి, నాయన నువ్వు ఫెయిల్ అవ్వలేదు, నీ ప్రిపరేషన్లో ఏదో ఫెయిల్ అనేది కనిపిస్తుంది, నెక్స్ట్ టైం మళ్ళీ మంచిగా చదివితే ఈసారి ఈ టేబుల్ కాదు నీకు ఆ మంచి టేబుల్ బుక్ చేస్తానని చెప్పి ఆ next round table, VIP tables ఉంటాయి కదా, అది చూపించి దానికి నువ్వు ప్రిపేర్గా ఉండని చెప్పి మంచిగా మోటివేషన్ చేస్తారనమాట. అంటే ఆ వర్డింగ్లో ఎంత మెచ్యూరిటీ ఉందో మనం అర్థం చేసుకోవాలి. అంటే ఏదైనా ఎగ్జామ్లో ఫెయిల్ అయినా ఏదైనా అయినా మనం టోటల్గా ఫెయిల్ అయిపోయినట్టు కాదు, మన ప్రిపరేషన్లో ఫెయిల్ అయిందని చెప్పి మనం గ్రహించుకోవాలన్నమాట. సో యాజ్ ఏ పేరెంట్గా ఏంటంటే టీనేజ్ పిల్లల పట్ల ఇలా మనం ప్రవర్తన అని మన ధోరణి అనేది మనకుగా మనం రీచెక్ చేసుకుంటూ ఉంటే ఎక్కడా కూడా తప్పులు అనేవి ఉండవన్నమాట. సో ఫ్రెండ్స్, టీనేజ్కి సంబంధించిన మెయిన్ విషయాలు ఇవి. అయితే మనం నెక్స్ట్ క్లాస్లో ఏంటంటే ఇన్ఫాక్చుయేషన్ అని ఉంది కదా, ఈ ఇన్ఫాక్చుయేషన్ అంటే ఈ అఫైర్స్ కానీ ఫీలింగ్స్ కానీ ఎలా ఉంటాయి, సొసైటీతో అంటే ఈ ఆపోజిట్ సెక్స్ అట్రాక్షన్ అనేది ఎలా ఉంటుంది, దాన్ని పేరెంట్స్ ఎలా హ్యాండిల్ చేయాలి, మనం ఎలా ఉండాలి అనేది నేను నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్ బాక్స్లో రాయండి. నమస్తే.